అందరికీ నమస్కారం. Sasi Rekha's Kitchen and Crafts ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను పులగం తయారు చేస్తున్నాను. ఈ పులగాన్ని జనరల్గా అమ్మవారికి నైవేద్యాలు పెట్టేటప్పుడు చేస్తూ ఉంటారు. బియ్యము కందిపప్పు కలిసి వండుతారు, అంతే సింపుల్గా. పులగం తయారు చేయడానికి నేను ఒక కప్పు బియ్యాన్ని, అరకప్పు కందిపప్పుని తీసుకున్నాను. ముందుగా ఈ రెండింటిని శుభ్రంగా కడిగేద్దాము. ఇక్కడ పప్పు బియ్యం కడిగేసి తీసుకొచ్చాను. దీంట్లో ఇప్పుడు నీళ్లు పోసుకుందాము. ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పులు నీళ్లు పోస్తున్నాను. అలాగే అరకప్పు పప్పుకి ఒక కప్పు నీళ్లు పోస్తున్నాను. మొత్తం మీద రెండున్నర కప్పులు పోస్తున్నాను నేను. మీరు ఇంకా కొద్దిగా మెత్తగా కావాలి అనుకుంటే మూడు కప్పులు నీళ్ళు దాకా పోసుకోవచ్చు. ఓకే, మూడు మూడున్నర కూడా పోసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. వేలి కొలతలో చూస్తాం కదా, అలా చూసినప్పుడు ఒక గీతకి పైకి వస్తుంది. అలా వచ్చినట్టయితే కరెక్ట్గా ఉడుకుతుందనమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక గీతకి పైకి వచ్చేలా చూశాను. ఈ పులగానికి కందిపప్పే వాడతారు, పెసరపప్పు వాడరు. తర్వాత ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. అలాగే మళ్ళీ ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలా కూడా చేస్తూ ఉంటారు. సో ప్రతి వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేస్తూ ఉంటారు. సో మా అమ్మగారు మా అత్తగారు కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. సో నాకు కూడా అదే అలవాటైంది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక్క చిటికెడు మాత్రం ఉప్పు వేసి కలిపేసి ఒకసారి మూత పెట్టి కుక్కర్ ఆన్ చేసేయండి. ఇక్కడ చూడండి, అన్నము కందిపప్పు రెండు కలిసి కరెక్ట్గా ఉడికాయి. మీకు కందిపప్పు ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే కనుక ఒక పావు గంట ముందుగా నానబెట్టి అప్పుడు ఉడికించారంటే పప్పు మెత్తగా ఉంటుంది. కానీ ఇక్కడ రెండు కలిసి సమానంగా ఉడికాయి అన్నమాట. అంతే. ఈ ఉడికిన అన్నం చల్లారాక దీని మీద కొద్దిగా నెయ్యి, ఆ తర్వాత ఒక పెరుగు బిళ్ళ వేసి naivedyam పెట్టుకుంటారు, అంతే. ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ పులగంలో మామూలుగా అన్నంలో కలుపుకున్నట్టే కూర, పచ్చడి, పులుసు ఇలా ఏవైనా కూడా కలుపుకుని తినచ్చు అన్నమాట. సో చెప్పానుగా ఒక్కో ఇంట్లో ఒక్కోలా చేస్తారని. సో మా ఇంట్లో ఇలా చేస్తామన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేసుకోండి. నా ఛానల్కి ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నా ఇంగ్లీష్ ఛానల్ని కూడా విజిట్ చేసి ఆ రెసిపీని కూడా మీరు ట్రై చేయండి. నా ఫేస్బుక్ లైక్ చేయడం మర్చిపోకండి. నా వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోలో.